సో నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఇక్కడ క్లిక్ చేసుకుని అయితే ఇలా మాట్లాడచ్చు. సో ఈ విధంగా గిఫ్ట్ మా బాబు పుట్టిన తర్వాత నాకు ఇచ్చారు, దొరికింది. హలో అందరికీ, నేను టుడే ఏ వీడియో చేయబోతున్నానో మీకు thumbnail చూడగానే అర్థమైపోయి ఉంటుందండి. సో అవునండి, మా ఆయన నాకు ఇచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ గిఫ్ట్స్ ఏవో మీకు చూపించబోతున్నాను.
అమ్మలాడిపోదా అమ్మాడి.
సో అందులో అయితే నాకు మొదటిది శారీ ఇచ్చారు. నా ఫస్ట్ బర్త్డే అండి, మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ బర్త్డే వచ్చినప్పుడు నాకు ఈ శారీ కొనిచ్చారు. సో ఈ శారీ అయితే చాలా బాగుంది, కట్టుకున్నప్పుడు కూడా లుక్ చాలా బాగుంది. సో మీకు డిస్ప్లేలో కూడా వేస్తాను ఈ లుక్ ఎలా ఉందని. సో ఈ శారీ వచ్చేసి red and pink combination sari. ఈ ప్రైస్ కూడా 3500 పడిందండి. సో నాకు చాలా బాగా నచ్చిందండి. So happy.
పనిలేని వాడు నేను ఒక్కడిని అనుకున్నా, నువ్వు తగలేవు.
ఇంకా వచ్చేసి నెక్స్ట్ సెకండ్ గిఫ్ట్ వచ్చేసి నాకు మా ఆయన స్ట్రైట్నర్ ఇచ్చారు. సో స్ట్రైట్నర్ ఒకసారి ఏమీ అడగలేదండి ఇది, ఎందుకంటే ఇది మనకి చాలా యూస్ అవుతుంది. సో sarees కోసమే నేను యూస్ చేశానండి. ఇది కూడా బడ్జెట్ వచ్చేసి 600 పడింది. సో ఇందులో వచ్చేసి మనకి మెయిన్ ఏంటంటే ఇది యూస్ చేసినప్పుడు మనకి చేతులకి గ్లౌజెస్ వేసుకోవాలి.
చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
లేకపోతే మన హెయిర్ ఇంకా మన హ్యాండ్స్ కూడా పాడవుతాయి. నేనైతే హెయిర్కి యూస్ చేయను, జస్ట్ sarees మాత్రమే స్టిచెస్ చేశాను. సో ఇది చాలా రీజనబుల్ అని కూడా చెప్పచ్చు. ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ చెప్పండి. సో ఈ కంపెనీ వచ్చేసి నోవా కంపెనీ అనమాట. సో ఇది బెస్ట్ కంపెనీ ప్రోడక్ట్ అని చెప్పచ్చు అనమాట. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. సో థర్డ్ గిఫ్ట్ వచ్చేసి నాకు వైర్లెస్ మైక్రోఫోన్ ఇచ్చారు, ఐఫోన్ అనమాట ఇది. సో బెస్ట్ అనమాట అని చెప్పచ్చు. సో ఇది మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మైక్ అండి. ఈ మైక్ ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఇంకొచ్చేసి ఇది ఫోన్కి అనమాట కనెక్షన్ ఇస్తారు, చూసి చూడండి. ఇది ఫోన్కి కనెక్షన్ ఇస్తారు. ఇది ఫోన్కి కనెక్షన్ ఇచ్చి ఇంకా ఈ మైక్రోఫోన్ అయితే ఇక్కడ క్లిక్ చేసుకుని అయితే మనం మాట్లాడచ్చు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో ఈ విధంగా అనమాట. ఇక్కడ నేను క్లిక్ చేసుకున్నాక ఈ విధంగా క్లిక్ చేసుకొని మాట్లాడచ్చు. సో ఈ బడ్జెట్ కూడా వచ్చేసి ఇది 700 పడిందండి. సో రీజనబుల్గా తక్కువ పడిందని చెప్పచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ శారీ అయితే ఇచ్చారు. సో ఈ శారీ కూడా 1200 పడింది. సో ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది. ఈ కాంబినేషన్ వచ్చేసి light orange and green colour combination అండి. సో కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మీకు కూడా ఈ శారీ నచ్చిందా? నాకైతే ఈ శారీ బాగా నచ్చిందండి.
యానివర్సరీ గిఫ్ట్. మా బాబు పుట్టిన తర్వాతే మా ఫస్ట్ యానివర్సరీ కూడా జరిగింది. సో చూడండి, బాగుందా?
నాకు దేని మీద ఆశ లేదమ్మా.
నాకైతే గిఫ్ట్ కూడా బాగా నచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ గిఫ్ట్ బర్డ్స్ అండి. ఇది నేను ఆల్రెడీ యూజ్ చేసేస్తున్నాను. సో గిఫ్ట్స్ అని చెప్పి ఎత్తి పెట్టుకోలేం కదండి, లాక్ చేసి పెట్టుకున్నా వేస్ట్ అయిపోతుంది. సో యూజ్ చేయడమే బెస్ట్, అందుకని చేసాను.
ఎక్కడో చూసినట్టు.
సో మా ఆయన ఇచ్చిన గిఫ్ట్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన వీడియో
चमकते उन्हात लका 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 लका।
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.